News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
Korutla నియోజకవర్గ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి Korutla కట్కం సంగమయ్య ఫంక్షన్ హాల్లో mega job mela నిర్వహిస్తున్నట్లు Korutla ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ తెలియజేశారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే ఈ జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ జాబ్ మేళాలో యాభైకి పైగా కంపెనీలు పాల్గొంటాయని, పదో తరగతి నుంచి డిగ్రీ, పీజీ వరకు చదివిన విద్యార్థులందరూ అర్హులేనని తెలియజేశారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్న యువత క్యూఆర్ కోడ్ ద్వారా ఎన్రోల్ కావాలని, మరిన్ని వివరాలకు seven eight nine three six three six three one three లేదా double nine four eight double three double five double three నంబర్లకు phone చేయాలని తెలియజేశారు.
రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు దగ్గర దగ్గర యాభై కంపెనీలు రాబోతా ఉన్నాయి. కేవలం ఏదో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకని కాకుండా టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ అందరికి కూడా, అన్ని ఏ లెవెల్ చదివిన వాళ్ళందరికీ కూడా వేరే వేరే డిఫరెంట్ లెవెల్ ఆఫ్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దగ్గర దగ్గర యాభై కంపెనీలు వస్తూ ఉన్నాయి. దయచేసి మా యువకులు, మా యువతులు, యువతలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఆ రోజు దీనికి వచ్చి ఈ జాబ్ మేళాకి వచ్చి సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో దయచేసి మా ప్రెస్ మిత్రులను కూడా దయచేసి అందరూ కూడా దీంట్లో అట్లానే క్యూఆర్ కోడ్ ఉంది, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి రిజిస్ట్రేషన్ కోసము. తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఆ రోజు ఈజీ అవుతుంది. సడన్గా ఆన్ స్పాట్ అయితే ఆ రోజు మీకు కూడా కష్టం అవుతుంది. ముందే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఆ రోజు మిమ్మల్ని తొందరగా మీకు ఇంటర్వ్యూ పెట్టేసి తొందరగా మనము పని కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అదే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే మేము కంపెనీ వాళ్ళకి ముందే చెప్తాం, ఇంతమంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి. దానివల్ల వాళ్ళు కూడా మ్యాన్ పవర్ తెచ్చుకోవడానికి, వాళ్ళు కూడా ఇంకా ఏమైనా మనకి ఎక్స్ట్రా వసతులు కావాల్సి వాళ్ళు కూడా అరేంజ్మెంట్ చేసుకుంటారు. కాబట్టి దయచేసి అందరినీ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మా యువకులు యువతుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
స్పాట్కి వచ్చిన వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఉంటుందా?
స్పాట్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటుంది, కానీ వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది కొద్దిగా, ఎందుకంటే అంతకుముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి. సో తప్పకుండా స్పాట్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటుంది. కానీ హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఈజీ అవుద్ది ఆర్గనైజ్ చేయడానికి, అక్కడి నుంచి వచ్చే కంపెనీ వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, తెలుస్తుంది మనం ఎందుకు వస్తా ఉన్నారు అని చెప్పేసి. సో అందుకొరకే నా రిక్వెస్ట్ ఏంటంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందరికీ అడ్వాంటేజ్గా ఉంటుంది, మాకు కానీ వచ్చే వాళ్ళకి కానీ, యువకులకు కానీ, యువతులకు కానీ, విద్యార్థులకు కానీ వాళ్ళకి ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉంటుంది, కంపెనీ వాళ్ళకి కూడా ఈజీ ఉంటుంది. కాబట్టి ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎట్లాంటి కంపెనీస్ వస్తున్నాయి?
ఫిఫ్టీ డిఫరెంట్ కంపెనీస్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్, కొన్ని చోట్ల మన సర్వీసెస్ కంపెనీస్ వస్తున్నాయి, కొన్ని చోట్ల ఫైనాన్స్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి, మేనేజ్మెంట్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి, బిజినెస్ కం మేనేజ్మెంట్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి, different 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 companies వస్తూ ఉన్నాయి. కాబట్టి సేమ్ టైం కొన్ని చోట్ల ఎక్కడైతే బ్లూ కాలర్ జాబ్స్ అంటే మెకానికల్ జాబ్స్ అలాంటి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే తక్కువ చదువుకున్నారో వాళ్ళ కోసం కూడా వస్తూ ఉన్నారు. So different level of jobs అన్నీ వస్తున్నాయి కాబట్టి అందుకొరకే టెన్త్ పాస్ దగ్గర నుంచి నేను డిగ్రీ వరకు కూడా అందరికీ కూడా డిఫరెంట్ లెవెల్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి దీంట్లో. కాబట్టి అందుకొరకు తొందరగా మీరు చదువుకున్నది కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే మిమ్మల్ని ఎక్కడికి గైడ్ చేయాలి, ఎలా గైడ్ చేయాలో మాకు కూడా ఈజీ అవుతుంది. Thank you.
Sir only నియోజకవర్గం వాళ్ళైనా సార్, అదర్ మన మండలం కూడా కథలాపురం, మేడిపల్లి ఉంది.
అట్లనే.